Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. అలాగే ఈ వీడియోని చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు మోడల్ బజాజ్ మాక్సిమా ట్రాలీ ఆటో అండి. ఈ ఆటో ఇంజిన్ కండిషన్ పరంగా చాలా అద్భుతమైన కండిషన్లో అయితే ఉందండి. ఫుల్ కండిషన్లో ఉంది ఈ బండి వచ్చేసి. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి ఇరవై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది ఫ్రెండ్స్. రీడింగ్ వచ్చేసి చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది బండి. షోరూమ్ పీస్ అండి, ఎక్కడ కూడా పెయింట్ డ్యామేజ్ గల ఒరిజినల్ పెయింటింగ్తో ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది. త్వరపడండి ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్ మిస్ అయితే అవ్వకండి. చాలా నీట్గా ఉంది. మూడు టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బాడీ కూడా కట్టించుంది. ఎటువంటి ఫైనాన్స్ ఏమీ లేదు, ఎటువంటి కిస్తీలు కూడా ఏమీ లేవు. మొత్తం క్లియర్ అయిపోయింది. బండి పేపర్లు ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది, చేయించుకోవాలి. బండి పేపర్లు మిగతా మొత్తం రన్నింగ్లోనే ఉన్నాయి. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ దంపేట సెంటర్లో ఈ బండి ఉందండి. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి రెండు లక్షల తొంభై వేల రూపాయలు చెబుతున్నారు. ఈ రేటు ఫిక్స్ అయితే కాదు, వచ్చి మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బండి ఓవరాల్ లుక్ వీడియో అయితే చూసుకోండి మరి. Thank you.